ఏదిరా నీ గాండీవం ఏది ఠంకారం ఏది నీ రణతూర్యనాదం ఏది హుంకారం ఏది హుంకారం చంద్రగుప్తుని రూపుదిద్దిన చాణుక్యుని చతురతేది జగద్గురుతకు రంగులద్దిన శంకరుని ఆ ప్రతిభ ఏది ఏది నీ ధీ పటిమ ఏది నీ ధీ పటిమ ప్రజ్ఞా జ్ఞాన సౌరభము ఏది నీ ధీ పటిమ ప్రజ్ఞా జ్ఞాన సౌరభము ఏది రాణి గాండీవం ఏది టంకారం ఏది రణి రణతూర్యం ఏది హుంకారం ఏది హుంకారం గ్రీకు హూణుల పీక నులిమిన భీకరమ్మౌ శౌర్యమేది శకకుషాణుల పీచమణిచిన శ్రీకరమ్మౌ ధైర్యమేది ఏది రాణి వీర విక్రమ ఘన పరాక్రమము ఏది రాణి వీర విక్రమ ఘన పరాక్రమము ఏది రాణి గాండీవం ఏది ఠంకారం బానిసలమై బ్రతుకులీడ్చిన ఫలితమే ఈనాటి దుస్థితి నివురు మరుగున దాగినదిరా నిప్పులా మనలోని శక్తి నిరువు తొలగనిదెట్లు కలుగును పరమ వైభవము నివురు తొలగనిదెట్లు కలుగును పరమ వైభవము ఏదిరా నీ గాండీవం ఎలుగెత్తరా నీ దైవదత్తం ఢీకొనరా పాశుపతమై చీల్చరా రివు దుష్ట వ్యూహం విశ్వగగనము నెరుగవేయగ విజయకేతనము ఏదిరా నీ గాండీవం ఏది టంకారం ఏది నీ రణతూర్యనాదం ఏది హూంకారం ఏది హూంకారం. జై శ్రీరామ్.